మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ వంశానికి కొండంత చరిత్ర ఉంది. నందమూరి వారసుడిగా ఎన్టీఆర్కి జూనియర్గా దూసుకెళ్తున్న మ్యాన్ ఆఫ్ మాసెస్ ఇప్పటికీ ఒంటరి పోరాటమే చేస్తున్నాడా? దేవర తన కెరీర్లోనే హిస్టారికల్ హిట్ అనిపించుకుంది. అంతకంటే 3 రెట్లు ట్రిపుల్ ఆర్ మూవీతో వసూళ్లొచ్చాయి. వరల్డ్ వైడ్గా పేరొచ్చింది, పాపులారిటీ పెరిగింది. అయినా తన కెరీర్ మొత్తం చూస్తే దేవరనే అసలు సిసలైన హిట్గా కన్సిడర్ చేయాల్సి వస్తోంది. ప్రభాస్ పాన్ ఇండియా కింగ్ అనిపించుకునేందుకు 3 సార్లు గండం తప్పించుకోవాల్సి వచ్చింది. యష్, బన్నీ ఇంకా ప్రూవ్ చేసుకునే అవకాశమే రాలేదు. రామ్ చరణ్ విషయంలో ఆన్ the way. అందరికీ పాన్ ఇండియా హిట్ ఉన్నా, మరో హిట్ వచ్చేలా ఉన్నా ఎన్టీఆర్ మాత్రమే ఎందుకు వెరీ వెరీ స్పెషల్? తన ఘనమైన గతం లోతెంతో చూస్తేనే ఆ విషయం అర్థమవుతుందా? Take a look.
Nandamuri family background ఉన్న ఎన్టీఆర్కి మోడర్న్ వర్షన్గా జూనియర్ అనిపించుకున్న, ఇలా కొండంత హిస్టరీ ఉన్న వంశంలో పుట్టిన ఓ అనామకుడిలా మొదటి నుంచి ఒంటరి పోరాటం చేయడమే కాదు, ఒకే ఒక్కడు అనిపించుకునే రేంజ్లో మాస్లో ఫ్యాన్ బేస్ సొంతం చేసుకున్న స్టార్ ఎవరైనా ఉన్నారు అంటే ఎన్టీఆర్ పేరే చెప్పాలి. అలాంటి తను పాన్ ఇండియా హీరోలందరిలో వెరీ వెరీ స్పెషల్ అనిపించుకోవడానికి సాలిడ్ రీజన్ ఉంది. అది ఇప్పుడిప్పుడే ఎలివేట్ అవుతోంది కూడా. ఎన్టీఆర్ మనవడే అయినా హీరోగా ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి ఒంటరి పోరాటం చేస్తూనే మాస్ ఫాలోయింగ్ పెంచుకున్న తారక్ని ట్రిపుల్ ఆర్ మూవీ పాన్ ఇండియా స్టార్ని చేసేసింది. కానీ దేవర విషయంలో మాత్రం అంతా తానే ముందుకు నడిచాడు. సినిమాను నడిపించాడు తారక్. కొరటాల శివ కంటెంట్కి, తన ఇమేజ్కి టాలీవుడ్ని దాటి దుమ్ము దులిపే క్రేజ్ మార్కెట్ లేదు. కేవలం ట్రిపుల్ ఆర్తో ఎన్టీఆర్కి వచ్చిన ఇమేజ్ పుణ్యమానే దేవర మీద క్రేజ్ క్రియేట్ అయింది. అయితే ఆ క్రేజ్ కూడా జనాలను థియేటర్స్కి రప్పించే వరకు పనికొస్తుంది. ఆ తర్వాత వసూళ్ల వరద రావాలంటే సినిమాలో దమ్ముండాలి, లేదా దమ్ముంది అనిపించేలా హీరో ఆ మూవీని ముందుకు తీసుకెళ్లాలి. సరిగ్గా అదే జరిగింది. నిజానికి బాహుబలి, బాహుబలి 2 రెండు రాజమౌళి వల్లే పాన్ ఇండియా వసూళ్లు వచ్చాయి. ప్రభాస్ స్టామినా సాహో తర్వాతే తేలింది. సలార్, కల్కీలతో 750 కోట్లు, 1200 కోట్లు రాబట్టి ప్రభాస్ పాన్ ఇండియా కింగ్ అయ్యాడు. కానీ మధ్యలో తనకి రాధేశ్యామ్, ఆదిపురుష్ లాంటి ఫ్లాప్లు పడ్డాయి. అయినా తను కోలుకున్నాడు కాబట్టే నెంబర్ 1 పాన్ ఇండియా కింగ్ అయ్యాడు. అలా చూస్తే కనీసం ప్రభాస్కి బాహుబలి, బాహుబలి 2 లాంటి వరుస 2 హిట్లు పడ్డాకే ఆ క్రేజ్ వచ్చింది. ఆ తర్వాతే తానేంటో ప్రూవ్ చేసుకోవాల్సి వచ్చింది. ఎన్టీఆర్ మాత్రం ట్రిపుల్ ఆర్ తర్వాత వెంటనే తానేంటో ప్రూవ్ చేసుకోవాల్సి వచ్చింది. దేవర్తో రికార్డుల మూత మోగింది కాబట్టే పుష్ప తర్వాత మళ్ళీ పుష్పరాజ్గానే వస్తున్న బన్నీ కంటే, కేజీఎఫ్, కేజీఎఫ్ 2తోనే దూసుకెళ్లిన యష్ కంటే, ట్రిపుల్ ఆర్తో హిట్ మెట్టెక్కి ఇప్పుడు పరీక్ష రాయబోతున్న చరణ్ కంటే కూడా పాన్ ఇండియా లెవెల్లో ప్రభాస్తో ఈక్వల్ అనిపించుకునే అంత రేంజ్ ఎన్టీఆర్కే ఉందంటున్నారు. ఇంత చేసి ఇప్పటికీ వార్ 2 మూవీలో విలన్గా ఒంటరి పోరాటం చేస్తున్నాడు. ఎందుకంటే హృతిక్కి ఒకప్పట్ల క్రేజ్ లేదు కాబట్టి. ఆ సినిమా భారం మొత్తం కూడా ఎన్టీఆర్ ఒక్కడే మోయాల్సి వస్తోంది. ఇవన్నీ లెక్కలోకి తీసుకున్నాకే తను ఒంటరి శిఖరం అనే డిస్కషన్ మొదలైంది. తన మీద ఇంకా ట్రోలింగ్స్ జరగడం వల్లే ఇలాంటి చర్చ షురూ అయింది.